నమస్కారం. ETV2 teerthayatra కార్యక్రమానికి స్వాగతం. దర్శన మాత్రం చేతనే సకల శుభాల్ని అందించే భక్తజన పక్షపాతి మహేశ్వరుడు. ఆ నీలకంఠునికి ఆ సేతు హిమాచలం ఎన్నో దేవాలయాలున్నాయి, మరెన్నో పుణ్యక్షేత్రాలున్నాయి. ఆ పరంపరలోని విశిష్ట శివ సన్నిధానం Ongole లోని శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ Rajarajeswaraswami వారి దేవస్థానం. ఈనాటి తీర్థయాత్ర కార్యక్రమంలో ఈ ఆలయ విశేషాల్ని తిలకించి తరిద్దాం.
నమః శంకరాయ చ మయస్కరాయ చ.
Ongole లో దాదాపు 250 సంవత్సరాల క్రితం శ్రీ Rajarajeswaraswami వారి ఆలయాన్ని నిర్మించారు. అయితే ఇటీవల కాలంలో ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయ ప్రాంతం ఒకప్పుడు కీకారణ్యంగా ఉండేదని ఉత్తర భారతదేశ యాత్ర చేసే జగద్గురు ఆదిశంకర్లు ఈ స్వామిని దర్శించుకొని తరించారని క్షేత్ర మహత్య వివరాలు వెల్లడిస్తున్నాయి.
మనస్సును మహేశ్వరునిపైకి మళ్లించడమే సకల సాధనల పరమలక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం భక్తులు ఈశ్వర ఆరాధనలో నిమగ్నమవుతారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు, మహాశైవక్షేత్రాలు నెలకొన్న ఈ వేదభూమిలో సర్వం శివమయంగా గోచరిస్తుంది. ఆ నేపథ్యంలో త్రిలింగదేశంగా ఖ్యాతి పొందిన మన రాష్ట్రంలో ఎన్నో శివ సన్నిధానాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా వెలుగొందుతున్నాయి. ఆ పరంపరలోని శైవక్షేత్రం Ongole లోని శ్రీ గంగా పార్వతీ సమేత Rajarajeswaraswami దేవస్థానం. పౌరాణిక చారిత్రక ప్రశస్తి పొందిన Ongole సీమలో ఎన్నో ప్రసిద్ధ శివక్షేత్రాలున్నాయి. ఈ సంవిధానంలోనే Ongole నడిబొడ్డులో ఉన్న ఈ శివాలయం 2.5 శతాబ్దాల తరబడి భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తోంది. 4 అంతస్తులతో కూడిన సమున్నత రాజగోపురం ఈ ఆలయ శోభకు ప్రత్యేక ఆకర్షణగా భాసిల్లుతోంది. లేత పసుపు రంగుతో తీర్చిదిద్దిన రాజగోపురంపై పలు దేవతామూర్తులు గులాబీ వర్ణరంజితంగా ఉంటాయి. కనువిందు చేసే రాజగోపుర శిల్పకళా సౌందర్యాన్ని వీక్షించి భక్తులు పులకితులవుతారు. గోపురంపై పంచభూతాలకు ప్రతీకలన్నట్టుగా పంచకలశాల అమరిక ఉంటుంది. ఆలయ ప్రాంగణ ప్రవేశమార్గంలో గోపురానికి కుడివైపున వినాయకుని ప్రతిమ, ఎడమవైపున కుమారస్వామి విగ్రహాలుంటాయి. వీటికి ఎగువ భాగంలో గోపురానికి ఇరువైపులా ద్వారపాలకుల మూర్తులుంటాయి.
రాజగోపురం గుండా భక్తులు ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. లోహ కవచం అమరి ఉన్న సమున్నత ధ్వజస్తంభానికి భక్తులు ప్రణమిల్లి ఆలయ ప్రదక్షిణలు పూర్తి చేస్తారు. ఆలయ మంటపం పైభాగంలో శివపార్వతులతో పాటు వారి తనయులైన గణేశుడు, షణ్ముఖ ప్రతిమలుంటాయి. శివకుటుంబానికి ఇరువైపులా నందీశ్వరులు కొలువుతీరి ఉంటారు. భక్తులు ప్రధాన ఆలయ ముఖమంటపంలోకి చేరుకుంటారు.
नमः शङ्कराय च मयस्कराय च।